వరిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, హ్యూమిక్ యాసిడ్ మరియు ఫుల్విక్ యాసిడ్ వాడడం వల్ల ఇందులో ఉన్న 60కి పైగా ప్రాథమిక పోషకాలు, ద్వితీయ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, ట్రేస్ ఎలిమెంట్స్, హార్మోన్లు, విటమిన్లు మరియు కార్బోహైడ్రేట్ల వల్ల నేలలో కర్బన శాతం పెరుగుతుంది. నేల ఆరోగ్యం మెరుగుపడుతుంది. తెల్లవేర్ల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. మొక్క ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. దృఢమైన కాండము ఏర్పడుతుంది. నాటిన 20 రోజుల్లోనే పిలకలు మీరు ఊహించని రీతిలో ఏర్పడతాయి. పొడవైన వెన్నులు ఏర్పడతాయి. చివరి నుండి కొసదాకా గింజలు పాలు పోసుకుంటాయి. దృఢమైన గింజలు ఏర్పడతాయి. గింజల సంఖ్య పెరుగుతుంది. అసలు ఈ seaweed, humic acid, fulvic acid అంటే ఏమిటి, వీటి వల్ల ప్రయోజనాలేంటి, దీన్ని ఎన్ని దఫాలుగా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనే వివరాలు తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% అనేది సముద్రపు కలుపు మొక్కల వల్ల తయారవుతాయి. ఇందులో 60కి పైగా పోషకాలు ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ మరియు ఫుల్విక్ యాసిడ్ అనేవి గనుల ద్వారా లభిస్తాయి. ఈ మూడు కూడా ఆర్గానిక్ ఎరువులే. వీటిలో ఎలాంటి రసాయనిక పదార్థాలు ఉండవు. వీటిని నారు వేసుకునేప్పటి నుంచి చిరుపొట్ట దశ వరకు ప్రతి 15 రోజులకు ఒకసారి ఇతర ఎరువులతో కలిపి ఒక్కో కేజీ చొప్పున వరిలో చల్లుకోవాలి. ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. వరి నాటుకునే ముందు దుక్కిలో డిఏపి, పొటాష్తో పాటు 1 KG seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80%ను కలిపి చల్లుకోవాలి. వరి నాటిన 15 రోజులకు 30 కిలోల urea, 1 kilo seaweed extract 80%, humic acid 98%, fulvic acid 80% ఒక్కో కిలో చొప్పున మరియు యూపీఎల్ సాఫ్ 1 కిలో చొప్పున కలిపి పొలంలో చల్లుకోవాలి. నాటు వేసిన 18 నుంచి 20 రోజుల మధ్య సింజెంటా వారి విటాకో గుళికలు ఎకరానికి 2.5 కిలో చొప్పున ఇసుకలో కలిపి చల్లుకోవాలి. నాటు వేసిన 30వ రోజు 20 కిలోల urea, 1 kilo seaweed extract 80%, 1 kilo humic acid 98%, 1 kilo humic acid కలుపుకొని వరిలో చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకోవడం వల్ల మొక్క యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, దృఢమైన కాండం ఏర్పడుతుంది, విశాలమైన ఆకులు ఏర్పడతాయి, 40 నుంచి 70 పిలకలు ఏర్పడతాయి, అంటే దుబ్బు చేస్తుంది. గతంతో పోల్చుకుంటే seaweed extract, humic acid, fulvic acid వాడడం వల్ల మీ పంట దిగుబడులు రెట్టింపు అవుతాయి. ఇక ఆఖరిసారిగా చిరుపొట్ట దశలో 20 కిలోల యూరియా, 1 బస్తా పొటాష్, 1 కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 1 kilo humic acid, 1 kilo fulvic acid కలిపి పొలంలో చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకోవడం వల్ల వరిలో పూత అధికంగా వస్తుంది, వెన్నులు పొడవుగా ఏర్పడతాయి, కంకికి విత్తనాల సంఖ్య పెరుగుతుంది, వెన్ను చివరి నుంచి కొసదాకా గింజలు పాలు పోసుకుంటాయి, దృఢమైన గట్టి గింజలు ఏర్పడతాయి, గింజల సంఖ్య పెరుగుతుంది. ఇవే కాకుండా ఎప్పటికప్పుడు కలుపు నివారణ చర్యలు చేపట్టాలి, సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఈ విధమైన ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ మరియు కలుపు నివారణ చర్యలు, సస్యరక్షణ చర్యలు చేపట్టడం వల్ల మీ దిగుబడులు ఎకరానికి 35 నుంచి 40 క్వింటాల వరకు పెరుగుతుంది. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, ఫుల్విక్ యాసిడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ స్వచ్ఛమైన వాడినప్పుడే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అయితే మీకు బజార్లో కేవలం 4% నుంచి 15% లోపల మాత్రమే లభ్యమవుతాయి. స్వచ్ఛమైన seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి.